శ్రీమాత్రే నమః. ప్రేక్షక దేవుళ్లకు నమస్కారం. ఈ వీడియోలో మనం ఈ ఉగాది నుండి కన్యారాశి వారికి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, ఈ సంవత్సరంలో ఏ గ్రహాలు ఈ రాశి వారికి అనుకూలంగాను ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉంటాయో తెలుసుకునే ప్రయత్నంలో మరి కన్యారాశి వారు అన్ని విషయాలు చాలా జాగ్రత్తగా గమనిస్తూ అందరికీ మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే వీరి తెలివితేటలు వీరికన్నా ఇతరులకి బాగా ఉపయోగపడుతుంటాయి. సాధారణంగా ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉన్నప్పుడు కూడా సొంత బంధువులతో కానీ స్నేహితులతో కానీ బాగా నమ్మిన స్నేహితుల వల్ల కానీ చివరి జీవితంలో మోసపోయే అవకాశం ఉంది. అంటే వారి వారి అవసరాల కొరకు వీరికి వీరి దగ్గర ధనం ఉన్నప్పుడు, అంటే ఏదైనా గృహం ఆస్తి అమ్మినప్పుడు కానీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చినప్పుడు కానీ బాగా ఆత్మీయులైన వ్యక్తులు వీళ్ళ దగ్గర ఏదో విధంగా ధనాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదో వ్యాపారం చేద్దామను, ఇంకొక అవసరానికో లేదా మళ్ళీ తిరిగిస్తామనో తీసుకొని వాళ్ళు ఆ ధనాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు మోసపోతూ ఉంటారు. సాధారణంగా ఎక్కువ ఈ జాలి అయిన గుణం ఈ రాశి వారికి ఉండడం వల్ల, మనవారే కదా అని ఇతరులు నమ్మడం వల్ల ఎక్కువగా మోసపోతూ ఉంటారు. ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించండి. కొద్దిగా పెద్ద ఏజ్లో ఉన్నవాళ్ళు మీ అవసరానికి తగ్గ ధనం మీ దగ్గర ఉంచుకోవడం మంచిది. లేనిచో చివరి జీవితంలో కంపల్సరీగా మీరు ఇబ్బందులు పడే సూచనలు ఉన్నాయి. సో ఓకే, ఈ కన్యా రాశి వారికి ఎలా ఉంటుందంటే ఈ ఈ సంవత్సరం మనం గమనించినప్పుడు ప్రస్తుతం ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క సంచారం పంచమ స్థానంలో సంచరించడం జరుగుతుంటుంది. రేపు మే నెల పదిహేను వరకు కూడా ఐదో స్థానంలో సంచారం. ఇక ఉగాది నుంచి మనం లెక్కేసుకుంటే మే ఒక నలభై మూడు ఒక యాభై రోజులు మాత్రం అటు ఇటు ఉంటుంది కాబట్టి పెద్దగా ఇది దీనికోసం మనం ఇబ్బంది పడక్కర్లేదు. అంటే పంచమ స్థానం అనేది ఏంటంటే మనకి మనం తీసుకునే నిర్ణయాలు సరిగ్గా అమలు కాకపోవచ్చు. మనం ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతూ ఉంటుంది. అలాగే సంతాన విషయంలో కొద్దిగా అసంతృప్తికరంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఏంటంటే పంచమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు సప్తమాన్ని మూడో దృష్టితో వీక్షించడం వల్ల వివాహ ప్రయత్నాలు వాయిదా పడుతుంటాయి. ఏదో కారణంగా దగ్గరగా వచ్చినటువంటి వివాహం కూడా ఏదో విధంగా పోస్ట్ పోన్ అవడం, లేదంటే చివరి క్షణంలో రద్దు అవడం అగ్రిమెంట్ లాగా, ఇవన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఈ మే నెల పదిహేను నుంచి శని భగవానుడు ఆరో స్థానంలోకి మారడం జరుగుతుంది. ఇంకా ఆరో స్థానం అనేది ఇంకా శని భగవానుడికి అత్యంత శుభకరమైనటువంటి స్థానం అన్నమాట. అంటే ఏ రాశి వారికైనా శని భగవానుడు తన ముప్పై సంవత్సరాల సంచారంలో రెండున్నర సంవత్సరాలకు ఒక రాశి మారుతూ మూడో స్థానంలోకి, ఆరో స్థానంలోకి, పదకొండో స్థానంలోకి వచ్చినప్పుడు మాత్రమే మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అటువంటి కన్యా రాశి వారికి ప్రస్తుతం ఈ మే పదిహేను తర్వాత ఆరో స్థానంలోకి వచ్చి కొంతకాలం అక్కడ స్టే చేసి మళ్ళా జనవరి నెల పదిహేను నుంచి పర్మనెంట్గా కన్యారాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. కాబట్టి గత రెండు రెండున్నర సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి, అంటే ముఖ్యంగా వివాహ విషయంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, అభివృద్ధి విషయంలో ముఖ్యంగా విద్యార్థులు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోవడం, అలాగే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నారో ఈ కన్యారాశి వారు వారు పరీక్షల్లో సరిగ్గా అటెంప్ట్ చేయకపోవడం వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు, ఇవన్నీ కూడా శని భగవానుడు ఆరో స్థానంలోకి వచ్చినప్పుడు చాలా అనుకూలంగా మారుతాయి. ముఖ్యంగా ఇది నిరుద్యోగులకు ఒక మంచి ప్లేస్ శని భగవానుడు ఆరో స్థానంలోకి రావడం. ఈ రాశి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో ఉద్యోగాన్ని సంపాదిస్తారు. అలాగే ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇంకా వివాహ విషయంలో కూడా కొలిక్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో అప్పుడు ఆటోమేటిక్గా పెళ్లి కూడా అవుద్ది. కాబట్టి ఈ విషయంలో ఈ రాశి వారికి ఈ సంవత్సరం అటు స్థిరపడే అవకాశం ఉంటుంది జీవితంలో. ఇక గురుగ్రహ సంచారాన్ని మనం గమనిస్తే గురువు కూడా ప్రస్తుతం ఆరో స్థానంలో ఉంటూ ఈ వివాహ ప్రయత్నాలకు ఆటంకంగానే ఉన్నారు. అయితే ఏప్రిల్ పన్నెండు నుంచి గురువు సప్తమంలోకి వస్తాడు. సప్తమం అంటే ఇంక వివాహ స్థానం, పార్ట్నర్షిప్, భార్యాభర్తలు ఇవన్నీ చేరతాయి. కాబట్టి కంపల్సరీగా ఈ వివాహ ప్రయత్నాలు అనుకూలించడం, గతంలో ఆగిపోయినటువంటి వివాహాలు కూడా కొలిక్కి రావడం జరుగుతూ ఉంటుంది. మరి సప్తమంలో ఉన్నటువంటి గురువు లగ్నాన్ని కూడా వీక్షిస్తాడు. కాబట్టి మీ యొక్క దైనందిన జీవితంలో మంచి మార్పు రావడం, మంచి అలవాట్లు, మంచి ఆలోచనలు, అలాగే ఆధ్యాత్మిక చింతన పెరగడం, అలాగే మీ యొక్క వేషధారణలోను అలాగే మీ యొక్క అలవాట్లోనూ మంచి నడవడిక ఏర్పడి ఒక మంచి లుక్ కూడా మీకు వస్తూ ఉంటుంది. మరి అలాగే మంచి ఆధ్యాత్మికంగా సాంప్రదాయంగా కనబడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో ఇంకా ఈ గురువు మరి సప్తమంలోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా గురువుని యొక్క రెండో రాశి అయినటువంటి ధనుసు రాశి యొక్క ఫలితాలు కూడా ఇస్తారు. కాబట్టి విద్యార్థులకి ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే పంచమ స్థానంలో గత కొంతకాలంగా శని ఇబ్బంది పెట్టినప్పుడు కూడా ఇప్పుడు నా ఈ గురువు యొక్క మార్పుతో విద్యా సంబంధించిన విషయాల్లో ఎవరైనా కొద్దిగా సబ్జెక్టులు ఉండిపోయి ఉంటే అవి తిరిగి పాస్ అవ్వడం, అలాగే ఉత్తమ ఇంకా హై హై స్టడీస్ చేసేవాళ్ళకి కూడా ఇది కొంత అనుకూలంగా ఉంటుంది. మొత్తం మీద ఈ రెండు మేజర్ గ్రహాలు కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలమైన ఫలితాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక రాహుగ్రహం, ప్రస్తుతం రాహుగ్రహం ఈ రాశి వారికి తొమ్మిదవ స్థానంలో సంచరిస్తూ వెనక్కి వస్తారు కాబట్టి అష్టమ స్థానంలోకి రావడం జరుగుతుంటుంది. అష్టమ స్థానంలోకి రాహు వచ్చినప్పుడు అనుకోని సంఘటనలు, అనుకోని మార్పులు జరిగే అవకాశం ఉంది. అంటే అష్టమం ఆకస్మిక సంఘటనలు చెప్తూ ఉంటుంది. రాహు అక్కడ రావడంతో రహస్య కార్యకలాపాలు అంటే ఎవరికి తెలియకుండా సంఘానికి కొద్దిగా వ్యతిరేకంగా ఉంటూ వ్యక్తిగత జాతకుడికి ఆనందాన్ని కలిగించే విషయాల్లో ఆసక్తి పెరుగుతూ ఉంటుందన్నమాట. కొద్దిగా వ్యసనాల మీద ఆసక్తి రావడం కానీ, రహస్య కార్యకలాపాల్లో పాల్గొనడం కానీ, ఈ విధంగా. అలాగే కొంతమంది రహస్య సంపాదన అంటే ఏ విధంగా అంటే మామూలుగా అది బ్లాక్ మనీ వల్ల కానీ, లేదంటే ఏవైతే చట్టం వ్యతిరేకిస్తే చట్టం నిషేధిస్తాయో అటువంటి ద్రవ్యాలు కానీ అమ్మడం వల్ల కానీ అటువంటి వారికి సహాయపడడం కానీ ఈ విధంగా కొంత ఇలాగా కార్యక్రమాల్లో పాల్గొనే సూచనలు ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా ముందు మంచి ఇచ్చినప్పుడు కూడా తర్వాత తర్వాత అవి బహిర్గతమై మొత్తం సంపాదించిన ధనం అలాగే మంచి నేమ్ కూడా పోగొట్టుకునే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు అష్టమ రాహు ఏంటంటే కొద్దిగా మనల్ని డీగ్రేడ్ చేసే ప్రయత్నం చేస్తుంటాడు. ఎప్పుడో జరిగిపోయినటువంటి సంఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చి దానివల్ల మనం అన్పాపులర్ అవడం, ఎప్పుడో ఏదో చిన్న తప్పు చేసి ఉంటే అది పెద్దగా ఇప్పుడు దాని ప్రచారంలోకి రావడం, ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది పెడుతుంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎటువంటి సంఘ వ్యతిరేక కార్యకలాపాలు కానీ చట్టం వ్యతిరేకించే కార్యక్రమాలకి ప్రోత్సహించకుండా ఉంటే మంచిది. అయినప్పుడు కూడా వాటి నుంచి విముక్తి కలగడానికి శుక్రవారం శుక్రవారం రాహుకాలంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో కుంకుమార్చన చేసుకోవడం కానీ, ఓ పద్దెనిమిది ప్రదక్షిణలు చేయడం వల్ల, వీలైతే చండీ హోమంలో పాల్గొనడం వల్ల, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఏంటంటే మనకి ఇలాంటి చికాకుల నుంచి బయటపడవచ్చు. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే అష్టమరావు ఎప్పుడో జరిగిపోయిన దానికి ఇప్పుడు పనిష్మెంట్ ఇస్తుంటాడు. ఇంకా కేతు గ్రహాన్ని మనం పరిశీలిస్తే ప్రస్తుతం కేతువు రెండో స్థానంలో రావడం జరుగుతుంది. అంటే మనకి ఎప్పుడైతే రాహు ఎనిమిదికి వస్తాడో కేతువు రెండులోకి వస్తాడు. రాహు ఒక విషయాన్ని విపరీతంగా పెంచుతూ ఉంటే కేతు అదే దాన్ని తగ్గిస్తూ ఉంటాడు. అంటే అష్టమ భావాన్ని రాహు ఇప్పుడు అనలైజ్ చేస్తుంటే రెండో స్థానంలో కేతు అంటే రెండో స్థానం మనకి ఏం చెప్తుంది? కుటుంబాన్ని, ధనాన్ని చెప్తూ ఉంటుంది. అలాగే కుటుంబం యొక్క విచ్ఛిన్నత అంటే కేతు రెండో స్థానంలో రావడం వల్ల ఏంటంటే కుటుంబ సభ్యులు ఏదో కారణం వల్ల దూరం వెళ్ళి కానీ బయటికి కానీ వెళ్ళడం, కుటుంబ సభ్యుల మధ్య సరైనటువంటి అవగాహన లేకపోవడం, పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు ఒకరికొకరు పంచుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఆర్థిక పరంగా కూడా కొంత చికాకుని కలిగిస్తూ ఉంటుంది. అలాగే కంటికి సంబంధించిన ప్రాబ్లం కూడా కలిగించే అవకాశం ఉంది. ఏదైనప్పుడు కూడా ఈ రాశి వారికి మరి గురువు ప్లస్ శని గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ రాహుకేతువులు కొంత ఇబ్బంది పెడతారు. కాబట్టి ముఖ్యంగా రాహుకేతువు యొక్క అనుగ్రహం కోసం దానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటూ మిగతా విషయాలన్నీ కూడా బాగున్నాయి. కాబట్టి మరి ఈ రాశివారు ఈ సంవత్సరంలో ముఖ్యంగా అటు వివాహ సంబంధమైన విషయాల్లో కానీ అలాగే ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కానీ మంచి సక్సెస్ పొందుతారని ఆశిస్తూ స్వస్తి.